నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్ విజయోత్సవ సభకు అనంతపురంలో వేదిక సిద్ధమైంది. సంక్రాంతి సందర్భంగా ఈ నెల 12న విడుదలైన డాకు మహారాజ్ సినిమా విశేష ప్రేక్షకాదరణ పొంది కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. సాయంత్రం 5 గంటలకు హీరో బాలకృష్ణతో పాటు డాకు మహారాజ్ చిత్రబృందం అనంతపురానికి రానున్నారు. 80 అడుగుల రోడ్డులోని అయ్యప్పస్వామి ఆలయం వద్ద 30,000 మంది కూర్చుని వీక్షించేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ప్రత్యేక పాసులు జారీ చేశారు. పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
డాకు మహారాజు నందమూరి బాలకృష్ణ నటించిన విజయోత్సవ సభ ఘనంగా జరగబోతా ఉంది. వేలాది మంది ప్రజలు కూడా అప్పుడే గ్రౌండ్కు తరలి వస్తున్నారు. పాసులు ఆల్రెడీ నిన్ననే డిస్ట్రిబ్యూట్ చేసేసారు. జిల్లా అంతా 50,000 మంది ఇక్కడికి వస్తారని అంచనా వేస్తున్నారు. 5 గంటలకు 6 గంటలకు నందమూరి బాలకృష్ణ గారు, ప్రొడ్యూసరు నాగవంశీ గారు, డైరెక్టర్ బాబీ గారు వీళ్ళంతా వస్తున్నారు. కాబట్టి ఈరోజు అనంతపురంలో ఒక శోభ అనేది కనబడతా ఉంది. ఆయన గతంలో హ్యాట్రిక్, డబుల్ హ్యాట్రిక్ కూడా కొడుతున్నాడు నందమూరి బాలకృష్ణ. రాబోయే రోజుల్లో కూడా అఖండ 2 కూడా ఇంకా పదింతలు ఘనంగా విజయోత్సవం జరగాలని, ఆ అఖండ 100 డేస్ కూడా అనంతపురంలో పెట్టాలని నేను కోరుతున్నాను.